తెలుగుదేశం పార్టీ అధినేత, యువనేత, తెలుగుదేశం పార్టీ రథసారథి, యువగళం రథసారథి నారా లోకేష్ గారిని వేదిక మీదకి స్వాగతం తెలియజేస్తూ, యువ దళపతి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని నివాళులర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. నారా నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, మన పార్వతీపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మన అందరి ఆశాజ్యోతి, మన కోటి కుటుంబాలకి ఏకైక మన అందరి అండాదండా చూసే మన నాయకుడు నారా లోకేష్ గారు రావటం, అలాగే ఈ కార్యక్రమానికి మన గౌరవ మంత్రివర్యులు సంధ్యారాణి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు దయచేసి మీ సెల్ ఫోన్లన్నీ కొంచెం మీ ఫోన్లన్నీ కొంచెం కింద పెట్టండి అమ్మా అందరూ. ఈరోజు చాలా సంతోషం, మన పార్వతీపురం నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి మన నారా లోకేష్ గారు రావటం. గత ఎన్నికల్లో మనం ఏ విధంగా గడిచిన ప్రభుత్వం పైన మీరందరూ పోరాటం చేసి ఇక్కడ మన్యం జిల్లాలోనే అత్యధిక మెజార్టీతోటి మన శాసనసభ్యులు విజయ్ గారిని గెలిపించుకున్నారు. అదే కసితోటి మన ఈ అరకు పార్లమెంట్లో కూడా ఐదు సీట్లు మనందరం గెలుచుకున్నాం. ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి ఏ విధమైన అన్యాయం చేసిందో మీరందరూ కూడా పార్టీ కష్టకాలంలో నిలబడ్డారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మన ఎన్నికల్లో ఏదైతే మన వాగ్దానాలు చేసామో తప్పకుండా అవన్నీ పూర్తి చేయడానికి మన నాయకుడు నారా లోకేష్ గారు కూడా అక్కడికి రావటం, మీరందరూ ఒకసారి కూడా ఆయన ఇందాక ఏ పోయిన మన ఏ పరిస్థితిలో ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ యొక్క పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు శ్రావణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు ఈరోజు మన పార్వతీపురం రావడం మన చాలా ఆనందకరమైన విషయం. ఈ డయాస్ మీద ఉండి మన కార్యకర్తలందరితో మాట్లాడడానికి ఒక వేదికను ఏర్పాటు చేయమని అడగడం, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తతో మనం నిరంతరం టచ్లో ఉండాలని ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయంగా ఇది అందరూ కూడా చూడొచ్చు. ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి మంత్రివర్యులు సంజయ్ రాన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పార్వతీపురం ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన జోనల్ ఇన్ఛార్జ్ గారు సత్యాన్న గారికి, మన ఎమ్మెల్సీ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఎక్కువసేపు మాట్లాడినాను, రెండు నిమిషాలు మాట్లాడుతాను. నేను చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను. అన్న, మీ అందరికి గుర్తుందా మన ఎలక్షన్ ముందు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత కష్టపడ్డాం మీ అందరికీ తెలుసు. విజయాన్న ఎమ్మెల్యే అవ్వకుండా ముందు చాలా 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 కేసులు పెట్టించుకున్నాం, అన్ని విధాలు కూడా ఇబ్బంది పడ్డాం. ఈ కష్టం అంతటి కూడా ఒక మనమందరం కూడా దీనికి తుంచివేయాలి, తొక్కివేయాలని ఒక ఆక్రోశం మనందరిలో ఉండింది. అలాంటి టైంలో పాదయాత్ర రూపంలో మన దగ్గరికి రాలేకపోయినప్పటికీ కూడా శంఖారావం అనే రూపంతో మన పార్వతీపురం రావడం జరిగింది. నాకు తెలిసి ఇదే గ్రౌండ్ లో మన శంఖారావం పెట్టాం. శంఖారావం పెట్టినప్పుడే అన్న లోకేష్ గారు ఒక మాట చెప్పారు, నేను తప్పనిసరిగా రేపొద్దున్న కార్యకర్తల దగ్గరకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది, ప్రతి ఒక్కరి కష్టాన్ని నేను తీర్చడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడు మన లోకేష్ బాబు గారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇటు ప్రభుత్వం చూడాలి, ఇటువైపు పార్టీ చూడాలి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి కార్యకర్తకు కూడా నేను అండదండగా ఉంటాను. ప్రతి వ్యక్తికి కూడా కేసులు పెట్టినప్పుడు కానీ, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి కలిగినప్పుడు కావాల్సి వచ్చినప్పుడు కానీ, సంక్షేమమైనా సరే ఈ అన్నిటికీ కూడా నేను కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటానని చెప్పి గత గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేసినప్పుడు చెప్పడం జరిగింది. లేకపోతే శంఖారావం కానీ అనేక కార్యక్రమాలు చేసినప్పుడు కానీ మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఒక భరోసాతో ఈ రోజు మనం ముందు నడిపించడానికి ఒక నాయకుడిగా ఈ రోజు మన దగ్గర రావడం జరిగింది. మీ అందరు కూడా చిన్న కథ చెప్పాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన కార్యకర్తలే.
గతంలో మనందరికి తెలిసిన కథే, మా నాన్నగారు చనిపోయినప్పుడు నాకు ఫస్ట్ టైం లోకేష్ గారు, ఇది నిజంగా ఏదో మొగసుత్తికి చెప్పట్లేదండి, నిజంగానే దైవ ప్రమాణం చేసి చెప్తున్నా, నేను ఫస్ట్ టైం లోకేష్ గారిని కలవడం అప్పుడే ఇంటికి వచ్చారు, భుజం తప్పటి తమ్ముడు నీకేం కాదు, నీ కుటుంబంగా నేను ఉంటానని చెప్పడం జరిగింది. సరే మంత్రి పదవి ఇచ్చారు, సరే సీటు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఓడిపోవడం జరిగింది. అయితే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు సీట్ రాలేదు సార్ అనేసి నేను ఫోన్ చేయడం జరిగింది సార్కి. సార్ చాలా బిజీగా ఉన్నప్పుడు నాకు సీట్ రాలేదు సార్, మీరే నాకు దిక్కు అన్ని కూడా మీరే అని చెప్తే ఆయన ఏమన్నారు తెలుసా, భవిష్యత్తులో ఏ రోజు ఏ ఇబ్బంది జరిగినా నేనున్నాను శ్రావణ్, నీకు నువ్వేం కంగారు పడవసరం లేదు అని చెప్పడం జరిగింది. నేను భయపడ్డా, నిజంగానే నేను భయపడ్డా. నిజంగా నాయకుడు అలాగే చెప్తారు, ఎలక్షన్ అయిపోయిందో నా పరిస్థితి ఏంటా అని నిజంగానే భయపడ్డా. కానీ వచ్చిన కొన్ని రోజుల్లోనే గిరిజన ప్రాంతానికి చెందిన నాకు గిరిజన శాఖలోనే నాకు ఒక చైర్మన్ గా అవకాశం ఇవ్వడం, అదే విధంగా పార్టీ తరఫున మాకు ఈ రోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా అవకాశం ఇవ్వడం, మీ అందరితో ఇక్కడ చాలా మందికి నేను పేరు పేరుగా తెలుసు, మీ పేరు పేరుగా నాకు తెలుసు, ఈ మంచి కుటుంబానికి నన్ను ఒక భాగస్వామ్యం చేసుకోవడం అంతా కూడా లోకేష్ బాబు గారు, chandrababu naidu గారు వాళ్ళ దయ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగానే శ్రావణ్ అనే వ్యక్తికి అలా జరిగితే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అలాంటి అవకాశం, అలాంటి భరోసా తప్పకుండా లోకేష్ గారు ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఒక చిన్న మీ పర్మిషన్ తో అన్న ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది గత పది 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 పదిహేను సంవత్సరాల క్రితం మనందరికీ తెలుసు, లోకేష్ గారు నన్ను తిట్టుకుంటారేమో కానీ నేను చెప్పేస్తున్నాను, గతంలో సీఎం గారు chandrababu naidu గారు కుమారుడుగానే మనందరం కూడా ఆదరించాం. కానీ ఈ రోజు నిజంగా నేను మీటింగ్ లో చూస్తున్నా, నిజంగా ఆయన అభిమాని అయినందుకు, నిజంగా ఆయన తమ్ముడు అయినందుకు నిజంగా హార్ట్ఫుల్ గా నేను నేను గర్వపడుతున్నాను. ఏ సమస్య చెప్పని, ఏ ప్రాంతం అవని, ఏ డిపార్ట్మెంట్ అవని, దాని మీద ఆ పూర్తి సబ్జెక్ట్ తో, పూర్తి నాలెడ్జ్ తో, ఆ మంత్రికి ఉన్నా లేకపోయినా ఆ మంత్రికి శాఖలో ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా ఆయన సంపాదించి ఈ రోజు మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా మనం పది పదిహేను సంవత్సరాలకు మనం అనుకున్నాం, కానీ ఒక ఇప్పుడు ఈ రోజు ఒక ముఖ్యమంత్రిగా మనకు కనిపిస్తున్నారు. నాకైతే నా కళ్ళతో చూస్తే నిజంగా నాకు ముఖ్యమంత్రిగా కనిపిస్తున్నారు లోకేష్ గారు. కాబట్టి మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, తెలుగుదేశం పార్టీకి ఆశాజ్యోతి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక భరోసా అయినటువంటి లోకేష్ గారికి ఈ రోజు చాలా మంది చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు, మేము చాలా మా అధినేతలతో మేము ఎప్పుడు మాట్లాడలేదు సార్, ఇదే ఫస్ట్ టైం కలుస్తున్నాం ఇవన్నీ చెప్పారు. నాకు తెలిసి ఏ పార్టీలోకి ఇలా జరగదండి, తెలుగుదేశం పార్టీ మాత్రం ఇలాగ జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ గా. కాబట్టి ఇక్కడ ఇక్కడికి ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను. ఏ కష్టమైన ఏ ఇబ్బంది అయినా సరే మన పార్టీలో ఒక సంస్థాగతంగా ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థలో అందరం కూడా మీకు అండాదండగా ఉంటామని చెప్పే ఉద్దేశంతో బాస్ కూడా ఇవాళ మన దగ్గర రావడం జరిగింది. మీ అందరు కూడా బాగా ఆదరించి మంచి కార్యక్రమం చేశారు. అన్న విజయ్ అన్న thanks అన్న, లోకేష్ అన్న తీసుకొచ్చే మంచి కార్యక్రమం జరుగుతుంది.
కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్కసారి నాతో పాటు నినాదాలు. లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. Thank you very much అన్న.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు సంధ్యారాణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం. మనం ఒక సంవత్సరం ముందు మనం బయటికి వెళ్ళాలంటే ఒక భయం, ప్రచారం చెయ్యాలంటే ఒక భయం, ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడెవరు కొడతారో, ఎక్కడ తిడతారో, ఎక్కడ మన కుటుంబం వాళ్ళ ఉద్యోగాలు పోతాయో, ఎక్కడ మనకు తెలిసిన వాళ్ళ కాంట్రాక్టులు పోతాయో అని భయపడుతున్న సమయంలో నేనున్నాను అనుకుంటూ వచ్చి యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని ధైర్యాన్ని నమ్మకాన్ని, విశ్వాసాన్ని నింపినటువంటి ఒకే ఒక్క యువగళం నాయకుడు మన లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు నిజంగా మనం బయటికి వెళ్ళాలంటే చాలా భయపడిన రోజులున్నాయి. ఈ రోజు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది మేము ఉన్నాం అనుకొని రావచ్చు. ఆ రోజు మనం ధర్నా చేస్తే ఎంతమంది వచ్చేవాళ్ళు? ఇరవై, ముప్పై, మ్యాక్సిమం యాభై మంది. పది మందితో కూడా, ఎస్ తమ్ముడున్నాడు అప్పుడు, పది మందితో కూడా మనం కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. అంతెందుకు, నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా పార్వతీపురం వచ్చి పార్వతీపురంలో ఒక ఆఫీస్ తీద్దామంటే తీయనివ్వని పరిస్థితిలో ఆ రోజు మన పార్వతీపురం నియోజకవర్గం ఉందా లేదా మీరే చెప్పండి. ఒక పార్టీ ఆఫీస్ తీయాలంటే ఒప్పుకోని పరిస్థితి. కానీ ఈరోజు మనందరికీ కూడా ఒక సోదరుణ్ణి పంపించి పార్వతీపురానికి విజయ్ అయితే బాగుంటారని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీ అందరి ఆదరాభిమానాలతో గెలిపించడానికి ముందుకు పెట్టినటువంటి మన లోకేష్ బాబు గారికి మనందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. పార్వతీపురానికి ఈ క్యాండిడేట్ అయితే బాగుంటుందని ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఆశించి తీసుకొచ్చినటువంటి ఈ మార్పులకి ఈరోజు మనందరం కూడా ఇంత ప్రశాంతంగా కూర్చొని ఈరోజు మనందరం కార్యక్రమం చేసుకోగలుగుతున్నాం. ముఖ్యంగా లోకేష్ బాబు గారి గురించి రెండు విషయాలు చెప్పాలి. దయచేసి నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు కానీ ఈ విషయం మాత్రం చెప్పాలి. లోకేష్ బాబు గారు మాట్లాడితే తెలుగు ఏదో ఒక్క తత్రపాటు జరిగితే తెలుగే రాదు, అమెరికాలో ఉండొచ్చు కదా, తెలుగు వచ్చి ఏం చేస్తారు అని మాట్లాడినటువంటి కొన్ని నోళ్ళు ఏదో మాట్లాడితే ఏదో ఒక పప్పని అదని ఇదని చెప్పిన వాళ్ళు ఈరోజు నిప్పు కనికై ముందుకెళ్తున్నటువంటి లోకేష్ బాబు గారిని చూసి ఒక్కొక్కడు షట్టలు తడుపుకొని వేరే రాష్ట్రాలకి పారిపోతున్నటువంటి బూతుల మంత్రులు మనం ఇంతకు ముందు చూసాం. ఆ బూతుల మంత్రులు ఈరోజు ఒక్కొక్కడు లోకేష్ బాబు గారు ఏ బుక్ పట్టుకున్నా రెడ్ బుక్ లాగే కనిపిస్తుంది వాళ్ళకి. లోకేష్ బాబు నడిస్తే భయం, మాట్లాడితే భయం, కనిపిస్తే భయం. లోకేష్ బాబు గారు కనబడితేనే చలి జ్వరం పెట్టుకొని చచ్చిపోతున్నారు ప్రజెంట్ వాళ్ళు. ఇకపోతే మొన్న ఒక ఆవిడ జబర్దస్త్ మా ఉంటది కదా ఆవిడ, ఆవిడ పేరు ఎత్తడం అంటే నాకు చిరాకు అసలు. ఆవిడ మొన్న లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతుంది. ఆవిడికి ఆవిడ ఒక ఆడదాయని ఆవిడ గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ అమరావతిలో ఉన్న మహిళల్ని కించపరిస్తే ఎత్తని నోరు ఆవిడికట నాలుగవ తేదీన వెన్నుపోటు దినం గుర్తొచ్చిందట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందిని వెన్నుపోటుదారులని వాళ్ళు అంటారు, మహిళల్ని అవమానిస్తారు. కానీ మనం ఏదైనా చెబితే మాత్రం ఆవిడకి ఎక్కడ లేని జబర్దస్త్ డ్యాన్సులన్నీ గుర్తొస్తాయి. అసలు ఆవిడ పేరు ఎత్తడమే నాకు ఇష్టం ఉండదు ఉండదు. అలాంటి మన పార్టీలో ఈరోజు కార్యకర్తలందరూ కూడా సంతృప్తిగా లేచి బట్ట కట్టుకొని ధైర్యంగా కాలరేసుకొని తిరుగుతున్నాము. నాలుగవసారి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకున్నామంటే ఈ కార్యకర్తలందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేసిన కార్యకర్తలు. మీరం మీ శ్రమ, మీ పట్టుదల, మీ త్యాగం ఈరోజు మన పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగవసారి మన నాయకుడు ముఖ్యమంత్రిగా వచ్చారు. నేను ఒక సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి గిరిజన మహిళగా, ఒక టీచర్గా ఉన్న నాకు ఈరోజు గిరిజన శాఖ మంత్రిగా ఈరోజు మా సోదరుడు లోకేష్ బాబు గారి నిజంగా చలవతో ఈరోజు నేను ఈరోజు మంత్రిగా ఉన్నాను. మా chandrababu naidu గారి ఆశీస్సులతో ఈరోజు ఒక మంత్రిగా ఉండి అందరికీ సేవ చేసుకునే భాగ్యం వచ్చింది. కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ ఇబ్బంది పడకండి. ఎన్నో ఎన్ని కేసులున్నా కేసులన్నీ తొలగించడానికి లోకేష్ బాబు గారు రెడీగా ఉన్నారు. అలాగే కార్యకర్తలు కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా పదవులు వస్తాయి, దానిలో ఎటువంటి తేడా కూడా లేదు. అలాగే మనకి ఏవేవైతే మీరంతా మనసులో అనుకున్నారో ఇంతకు ముందు చిన్న మీటింగ్లో కూడా చెప్పారు, బిల్స్ కానీ మన పథకాలు కానీ అన్నీ కూడా త్వరలో రాబోతున్నాయి. మనకి ఈ నెలలోనే అద్భుతమైన అమ్మక వందనం ఈ కార్యక్రమాలు కూడా వస్తున్నాయి. chandrababu naidu గారు అది కూడా మనకు ప్రకటించారు. అది లోకేష్ బాబు గారి తాలూకా శాఖే కాబట్టి తల్లికి వందనం అనే కార్యక్రమం అతి త్వరలో మనం తీసుకుంటున్నాం. కాబట్టి కార్యక్రమాలన్నీ కూడా గ్రామ స్థాయిలో అందరూ చెప్పండి. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మా బలం, మా బలగం. మీరందరూ ఉంటేనే ఈ రోజు ఈ పార్టీ ఉంటది. స్టేజ్ మీద ఉన్న మేమందరం ఉంటాం. కాబట్టి మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం, యువగళం లోకేష్ బాబు గారి నాయకత్వం, సోదరుడు లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం. Thank you.
ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం. ఎప్పుడెప్పుడా అనుకుంటూ వెయిట్ చేస్తున్న మన పొలిటికల్ బాదుషా, యువగళంతో సునామీ సృష్టించిన అన్న లోకేష్ గారికి ప్రత్యేకంగా మరొకసారి ఆహ్వానం. అలాగే సోదరి ముఖ్య మన మంత్రి గారికి, అలాగే ఎమ్మెల్సీ గారికి, శ్రావణ్ అన్నకి, సత్య గారికి, గవర్నమెంట్ విప్పు మన సోదరి జగదీశ్వర్ గారికి, ప్రతి ఒక్కరికి, వేదిక పైన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం నా కుటుంబ సభ్యులు కిందనున్న మీ అందరికీ కూడా నా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను.